బరకాతుహు. ఈరోజు బద్వేల్ ముస్లిం ప్రజానికానికి మరియు మన సహోదరులకందరికీ రంజాన్ ఈద్ ముబారక్.
కొంచెం వెనక్కి సెల్లు సెల్లు వెనక్కి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల రోజులు ఒక్క పొద్దులు ఉండి ఇంత ప్రేమాభిమానాలుగా ఒకరికి ఒకరం కలుసుకొని ఈ ఈద్ను సంతోషంగా జరుపుకున్నాము. ఒకటి, ఈ సంవత్సరము ఎప్పుడు జరగనంత రేషన్ పంపిణీ, బియ్యం పంపిణీ, ఉచితాలు ప్రతి బీది బీద ఇంటికి చేర్పించినాము. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ కమ్యూ మా కమ్యూనిటీలో మ్యాక్సిమం చేరింది. టెన్ పర్సెంట్ ఏదైనా మిస్ అయ్యి ఉండొచ్చు, అది మా మిస్టేక్ ఉంటుంది. ఇంకొకసారి వచ్చే సంవత్సరము అటువంటి మిస్టేక్స్ను మేము జరగకుండా కవర్ చేస్తాము. మా మా వాలంటీర్స్ కానివ్వండి, మాకు తెలిపే పెద్ద మనుషులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఈ రంజాన్లోనే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఇదే రంజాన్లోనే చేస్తారనుకోవద్దండి. ఎక్కడ బీద వాళ్ళు ఉన్నా అక్కడ మాకు గుర్తు చేయండి. కొంతమంది గౌరవస్తులు ఉంటారు, వాళ్ళకు కొంత గోప్యంగా ఇవ్వాల్సి ఉంటుంది, వాళ్ళు గోప్యంగా అందిస్తాము. ఏ కమ్యూనిటీ అయినా ఎక్కడ ఏ పరిస్థితి ఉన్నా కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం పెట్టాము. శిక్షణా కేంద్రంలో టైపింగ్ నేర్చుకొని మళ్ళీ వాళ్ళకు మిషన్ తీసుకునే వసతి లేకపోతే మిషన్ కూడా ఫ్రీగా ఇస్తాము. మీరు ఏమి కావాలో, మీ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఖర్చుకు ఏం కావాలి, మీరు చేయాల్సిందల్లా కమిటీ దృష్టికి తేవడం. మేము ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అని తెలితే వాళ్ళని మేము సహాయం చేస్తాము. మీకు అందరికీ మేము బద్వేల్ ప్రజానికానికి కోరుకునేది ఒక్కటే, ఎక్కడ ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నా గోప్యంగా ఇచ్చే గోప్యంగా ఇస్తాము. ఆ గోప్యంగా ఇచ్చే ఇన్ఫర్మేషన్ మాకు విలేకరులు సహోదరులు కానివ్వండి, ఏ వా వ్యక్తులైనా కానివ్వండి, ఆ వీధి పెద్ద మనుషులుగా ఉండే వ్యక్తులు కానివ్వండి, అన్న ఇక్కడ ఫలానా కుటుంబంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అంటే మేము మా చేతనైనంత వరకు సహకారం చేయడానికి జమాయతే ఇస్లాం మాస్ కమిటీ సిద్ధంగా ఉంది. మీరు ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కుట్టు మిషన్లు కూడా మేము ఎక్స్ ఎక్సెస్గా తెచ్చిపెట్టాము. ఎక్కడన్నా బీదోళ్ళు కుట్టు మిషన్ వస్తూ వాళ్ళకు మిషన్ ఉంటే వాళ్ళ జీవనోపాధి స్వయంగా ఆడవాళ్ళు నేర్చుకుని చేసుకుంటాము అంటే ఫ్రీగా మిషన్లు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము. ఈ సేవా కార్యక్రమాలు మా కమిటీ ఉన్నంత వరకు, మేము ప్రాణంతో ఉన్నంత వరకు భగవంతుడు మా చేత చేయించుకోవాలని ఆ అల్లాను ప్రార్థిస్తున్నాము. Thank you, thank you very much.